Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. ఇవాళ వీడియో ఏంటంటే నెయిల్ ఆర్ట్ ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది నేనైతే Meeshoలో తీసుకున్నానండి. జస్ట్ వన్ థర్టీ రూపీస్కే వచ్చేసింది మొత్తం కిట్ అంతా. సో దీంట్లో చాలా ప్రోడక్ట్సే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేనైతే నా దగ్గర ఉన్న నెయిల్ పాలిష్ కలెక్షన్ అంతా తీసేసాను. బట్ వేసింది మాత్రం ఒకే ఒక కలర్. మనకి కిట్లో ఏమేమి వచ్చాయంటే ఫస్ట్ స్టిక్కర్స్ అయితే వచ్చాయండి. ఈ స్టిక్కర్స్ త్రీ షీట్స్ అయితే వచ్చాయి అన్నమాట. సో ఇవి జస్ట్ తీసుకొని మనం ఆ నెయిల్ పాలిష్ మీద స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ నెయిల్స్, ఈ నెయిల్స్ అనేది ఆర్టిఫిషియల్ అన్ని మనం అంటించుకోవాలి. సో ఇవైతే టూ అయితే వచ్చాయి షీట్స్. అంటే అరౌండ్ ఒక్కొక్క దాంట్లో హండ్రెడ్ ఉంటాయి, మొత్తం టూ హండ్రెడ్ అనమాట. సో ఇవి ఒకటి వైట్ కలర్, ఒక ట్రాన్స్పరెంట్ అండ్ గ్లూ కూడా ఇచ్చారు మనం స్టిక్ చేసుకోవడానికి. ఫస్ట్ అయితే నేను ట్రాన్స్పరెంట్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో మనం ఫైవ్ నెయిల్స్కి ఫైవ్ సైజెస్ అయితే ఉన్నాయి. సో దీన్ని అయితే మనం ఫస్ట్ స్టిక్ చేసుకుందాం, ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వీళ్ళు ఇచ్చిన గ్లూని కొంచెం నెయిల్ పైన అప్లై చేసుకోవాలండి. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత మనం నెయిల్స్ అయితే సైజెస్ వారీగా ఉంటాయి. సో ఆ సైజుకి ఏదైతే సరిపోతుందో దాన్ని అయితే స్టిక్ చేసుకోవాలి. బట్ నా బటన్ వేల్ సైజ్కి ఇక్కడ వీళ్ళు ఇచ్చిన బటన్ వేల్ అయితే అది కొంచెం పెద్దదిగానే ఉంది. బట్ అయితే అదే స్టిక్ చేసుకున్నాను. కొంచెం మీరు చూసుకోండి, ఏది ఏదైనా స్టిక్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత స్టిక్ చేసుకున్న తర్వాత కూడా మనం నెయిల్ కటింగ్ చేసుకొని మనం షేప్ అయితే చేసుకోవచ్చు. సో అది మన చాయిస్ అనమాట. సో ఫస్ట్ నేనైతే వాళ్ళు ఇచ్చినట్లానే స్టిక్ చేసుకున్నాను. కొంచెం ఇది నాకు బిగ్ అనిపించింది, సరిగ్గా సెట్ అవ్వలేదు, కంఫర్ట్గా లేదు. సో మనం సరిపోయేది చూసుకొని అయితే స్టిక్ చేసుకోవాలి. సో అదేవిధంగా అన్ని నెయిల్స్కి అయితే స్టిక్ చేసేసుకోవాలి. సో మన మిడిల్ ఫింగర్కి అయితే సేమ్ అదే వాళ్ళైతే ఒక్క సైజ్ ఇస్తారు. బట్ మనకి కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అంటే మన వేలుని బట్టి కదా. సో దానికి సరిపోయేదైతే మీరు చూస్ చేసుకోండి, అదైతే బెస్ట్గా ఉంటుంది. సో ఇవి మనం మార్కెట్లో బయట మనం పెట్టించుకోవాలంటే ఒక హ్యాండ్కి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే ఛార్జ్ చేస్తారు, అది డిజైన్ బట్టి. సో ఈ విధంగా మనం ఇంట్లోనే ఈ విధంగా మనమే చేసుకోవచ్చు. జస్ట్ వన్ థర్టీ రూపీస్ పెడితే మనకి ఎప్పటికైనా వస్తుంది. టూ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ చాలా టైమ్సే వస్తుంది. సో కొంచెం టైం తీసుకొని మనమే కొంచెం రెడీగా రెడీ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ అన్ని వేలకైతే స్టిక్ చేసేసుకున్నాను. తర్వాత నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకుందాము. ఇది కొంచెం గ్లూ ఇది అప్లై చేయగానే బాగా గట్టిగా అయిపోతుంది. సో మనం గట్టిగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే అది వీడిపోదనమాట. ఇంకోటి నా డౌట్ ఏంటంటే ఇది స్టిక్ చేసుకున్న తర్వాత వీటిని ఎలా రిమూవ్ చేయాలన్నది. సో దీనికోసం నాకు అసలు తెలియలేదు. నెక్స్ట్ చూద్దాము నెక్స్ట్ వీడియోలో.
ఏ విధంగా అయితే రిమూవ్ చేయాలో నేను యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసి అయితే అది రిమూవ్ చేశానండి. కొంచెం కష్టంగానే ఉంది. మీకు ఎవరికైనా కొంచెం తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు స్టిక్కర్ని స్టిక్ చేసుకోవాలి. ఇది అసలైన టాస్క్ అండి. ఎందుకంటే మనం ఈ నెయిల్స్ పెట్టుకున్న తర్వాత ఈ నెయిల్స్తో మనం తీయడానికి చాలా ఇబ్బంది అయితే పడతాము. ఏదైనా పట్టుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో అందులో నాకు ఫస్ట్ టైం కాబట్టి ఇలా ఇంకా ఎక్కువగా ఉందన్నమాట. సో దీన్ని ఈ విధంగా తీసి అయితే స్టిక్ చేసుకోవాలి. సో చూసారా, మనం పట్టుకోవడానికి కూడా రాదు, అంత పొడి పొడవుగా ఉంటాయి నెయిల్స్. సో ఈ విధంగా మనకి ఏ డిజైన్ అయితే కావాలో చూస్ చేసుకొని స్టిక్ చేసేసుకోండి. సో స్టిక్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలానే వస్తాయి. So please subscribe and like. Thank you. ఈ లుక్ ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి.